దేవనకొండ మండలం కుంకనూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను జనసేన పార్టీ ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి తార్నికల్ వెంకప్ప శనివారం సందర్శించారు. విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ చిక్కీలో పురుగులు వస్తున్నాయని వచ్చిన ఫిర్యాదును జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. పదవ తరగతి విద్యార్థులకు గణితం, సైన్స్, ఆంగ్లంలో అవగాహన కల్పించి పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అని యూనిక్గా థింక్ చేయగలిగారు. ఒక ఐడియాని ఇలా ఈరోజు కుక్క కరిసింది, సొంతంగా మనకు ఆ కుక్క కరిస్తే దానికి మందు వాడికి ప్రథమ చికిత్స చేసే విధంగా మనం నాలెడ్జ్ పెంచుకోవాలి. ఒక పాము కరిస్తే ఎలా చేసుకోగలుగుతాం మనం?
ఆ దక్షతోడు చేసుకొని వాళ్ళు లక్ష్మణ గారు బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్పినారు కాబట్టి మన పిల్లలు టెన్త్ క్లాస్ క్లాస్ తీసుకునే వాళ్ళకి నేను నాకు టెన్త్ కదా నాది కూడా లేదు లేదు ఇప్పుడు నాది కూడా మేడం, నాది కూడా
కాదు మేడం, ఇప్పుడు కాదు మేడం, ఎట్లంటే ఇప్పుడు కాదు కాబట్టి ఏదో మన వాళ్ళని వెళ్ళిపోతారు. అధికారులు వస్తే అదే చెప్తే ఇబ్బంది అవుతుంది మాట కాబట్టి మనకు పాజిటివ్ పాజిటివ్గా రావాలి.
లేదు, అదే మేడం. అవన్నీ మరి.
What kind of food they will prepare? Convey కన్వేనా ఏం పెట్టారమ్మా లంచ్కి? What kind of item?